అప్పుడు కూడా పెద్దవాడు గోందులు అంటున్నాడు, ఒరే తమ్ములారా, మనం రాగా రాగా అడవిలోకి వచ్చాం. ఈ అడవిలో కూడా నా కళ్ళు ఏమి కనిపించట్లేదు, తిన్నామంటే తిండి లేదు, తాగదామంటే నీళ్ళు లేవు. అదే కాకుండా నా కళ్ళు కూడా చీకలు కమ్ముతున్నాయి. తమ్ములారా, నాకు దాహం వేస్తుంది. ఆ నిప్పుతున్నాడు అన్నయ్య, ఈ మిత్తం అంటున్నారు, అన్నయ్య మనం రాగా రాగా అడవిలోకి వచ్చాం. ఈ అడవిలో కూడా నేను ఎక్కడ దొరుకుతారా, నీళ్ళు దొరకమన్నారు. నీళ్ళు దొరకమంటే అప్పుడు కూడా అందరికీ చిన్నోడు, బెండపుడు పొట్టోడు, వయసుకు చిన్నోడు, బుద్ధుడికి పెద్దోడు. అప్పుడు అంటున్నారు, అన్నయ్య నీకు నీళ్ళు కావాలా అంతే కదన్నయ్య, నీకు సెలవు అయితే ఇప్పుడు నేను నీళ్ళు చూపిస్తాను అని చెప్పేసి అప్పుడు కూడా అన్నయ్య అదిగో కడిం చెట్టు, ఆ కడిం చెట్టు కొంగ ఉంటారు. మన కొంగను కొట్టులైతే కొంగ ఎప్పుడు కూడా నీళ్ళు దగ్గర కొంగ పోలుతాడు, నీళ్ళు లేకపోతే కొంగ వాలదు. ఆ కొంగ చాలు పట్టుకొని వెళ్దామని చెప్పేసి అలా సెలవునాడు పోయిందా. ఎప్పుడైతే సెలవునాడో అప్పుడు కూడా ఆ నేలపై రాయేసి ఆ కొంగ కొడుతున్నారు పోయిందా. ఎప్పుడైతే కొంగ కొడుతున్నారు ఆ స్వాములు కూడా ఎలాగా ఎలాగో ఉన్నారు రమా ఎల్లాగా ఎల్లాగో రమో ఉన్నారు రమా అరవై కోలేరే ఎల్లగా ఎల్లగా వెళ్తాను ఉన్నారు. తమ్ముడు నేను ఎల్లగా ఎల్లగా వెళ్తాను ఉన్నారు.
ముందర గోవిందరాజు జగ సొమ్ము తెచ్చుకొని ఆ కోరి వాడికి అలా బయట పోయిందా.
తేటుగా కానీ చాలా తేటుగా ఉంది కదా, ఒకసారి మనం స్నానాలు చేద్దాం. అయ్యి దాహాలు తెచ్చుకుందామా? అమ్మ బాబోయ్,
ఆ మహానగించి ఆనాడు స్వాములు కూడా ఆ యాదవ కోనేలోని ఆ దారి తిరుగుతున్నారు పోయిందా. ఆరవరి కోనేరే అమ్మలారు మీరు దారి సోమాలు. అన్నయ్య, మనం దాహం తెచ్చుకున్నాం. అదే కాకుండా మన ఒళ్ళంతా చెమటలు కొడుతున్నారు, మనం స్నానం చేద్దాంరా. ఆ మహానగించి ఆనాడు స్వాములు కూడా ఆరుగురు కోనేరులోని అలా స్నానం పోయిందా. ముగ్గురు పోనారు. మీరు ఎక్కడి వచ్చారు ఓ my సోమారు, మీరు ఆరవరి కోనేరు మునిగి పోనారు. ఒరే తమ్ముడారా, మనం స్నానం చేస్తాం. అది కాకుండా మన బట్టలన్నీ కలిసి చెమట కంపు కొడుతున్నాయి. మన సాగిరి పెట్టుకున్నాంరా. ఆ మాటల నుంచి ఆనాడు స్వాములు కూడా ఆ యానల కోనేలోని అలా సాగరి పెడుతున్నారు పోయిందా. ఓ స్వాములారా, ఆడవరి కోనేరే నడివి నీలోను స్వాములారు, మీరు సాగరే పెట్టారు సాకల్లో, మీరు సాగరే పెట్టారు సాకల్లో. మీరు ఎక్కడ పెడితే అబ్బో పడతానున్నారు. మీరు ఎట్టించి పెట్టారు సాకల్లో. అప్పుడు కూడా.